హాయ్ ఫ్రెండ్స్, మా పిల్లలైతే దీన్ని పెంచుకుంటున్నారు. దీని పేరు బెంజి. ఇది ఇంట్లో మంచిగా ప్రశాంతంగా ఉంటుంది. మా పిల్లలకి ఇదంటే చాలా ఇష్టము. ఇది చిన్నప్పుడు తల్లి దగ్గర నుండి తప్పిపోయి వచ్చింది. అయితే అప్పటి నుంచి మా పిల్లలు ఇంట్లోనే పెట్టుకొని దీన్ని పెంచుతున్నారు. వాళ్ళు పాలు తాగకుండా దీనికే వస్తారు. ఇది మాత్రం ఇంట్లో అన్నీ కదురుతూ ఉంటుంది. దీని పేరు బెంజి. ఇది మా పాప హోంవర్క్ చేసుకుంటే మా పాప దగ్గరనే ఉంటుంది. మా పాప ఎటు పోతే అటే పోతుంది. మా పాప అయితే సీరియస్గా హోంవర్క్ చేసుకుంటుంది. ఇది మాత్రం ఇల్లంతా తిరుగుతుంది. ఇట్లా డైనింగ్ టేబుల్ కిందకి, దివాన్ కిందకి తిరుగుతూ ఉంటుంది. దా బెంజి, ఇట్లా పిలవంగానే వస్తుంది. మా పాపను వదిలిపెట్టి అయితే పోదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.